మొదలయ్యాయి. ప్రముఖ దేవాలయాలకు భక్తులు పోటెత్తారు. ఈరోజు విష్ణువును దర్శించుకుంటే వైకుంఠం ప్రాప్తిస్తుందని భక్తుల నమ్మకం. దీంతో ఈ పుణ్యం రోజున భక్తులు లక్షలాదిగా వైష్ణవాలయాలకు తరలి వస్తున్నారు. దీంతో ఆలయాల్లో ప్రత్యేక ఏర్పాట్లు చేశారు. రెండు రాష్ట్రాల్లోని ప్రముఖ పుణ్యక్షేత్రాలకు తెల్లవారుజాము నుంచి భక్తులకు ఉత్తర ద్వార దర్శనం కల్పించారు. ప్రముఖులతో పాటుగా సాధారణ భక్తులు సైతం దర్శనం చేసుకుంటున్నారు. vaikunta ekadashi సందర్భంగా విశాఖ సింహాచల క్షేత్రం తెల్లవారుజామున ఉత్తర ద్వార దర్శనం వైభవపేతంగా ప్రారంభమైంది. సింహాద్రి అప్పన్నస్వామి ఆలయ ఉత్తర గోపురంలో వైకుంఠ నాథుడిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఆలయ అనువంశిక ధర్మకర్త పూసపాటి అశోక్ గజపతిరాజు ఉత్తర ద్వార దర్శనం చేసుకున్నారు. పలువురు ప్రముఖులు ఉత్తర ద్వారం ద్వారా సింహాద్రి అప్పన్నను దర్శించుకున్నారు. స్వామి సేవలో తరించేందుకు భక్తులు భారీ ఎత్తున తరలివచ్చారు.
భక్తుల్ని ఆ గౌరవంతో చూస్తారు. హెచ్చు తగ్గులు ఉండవు భక్తుల మనసులో. ఆ దేవుడి పైన ధ్యానం ఉంటుంది కనుక ఆ వాలంటీరిజంని మనం పెంచాలని మేము ప్రయత్నిస్తున్నాము. అయితే మనకి ఫిట్స్ అండ్ స్టార్ట్స్లో అవుతుంది. అదే కంటిన్యూస్ ప్రాసెస్గా అవుతే మనకందరికీ బాగుంటుందని నా అభిప్రాయం. మనకందరికీ ఇప్పుడు ట్రస్టీస్ అనేసరికి ఇది మా సొంతది కాదు, మా అహంని పెంచడానికి కాదు, మనం ఆ సేవ చేయడానికి ఒక అవకాశం మాకు లభించింది. అలా స్వీకరించి మనం ముందు వెళ్ళాలని, ఏదైతే స్వామివారు మేము జన్మించే చాలా వందల సంవత్సరాలకి ముందునున్నారు, మేము చచ్చిపోయి మమ్మల్ని మర్చిపోయిన తర్వాత కూడా.